తారీఖు, ఈ నెల 9వ తారీఖు, 9వ నెల బాబుకి ఫీవర్ వచ్చిందనేసి ఇక్కడ వచ్చినాం. మెడిసిన్ రాసిండు, జ్వరం తక్కువ రాకపోతే మళ్ళీ రమ్మని చెప్పిండు. సరే అనేసి ఈ రోజు మళ్ళీ 18 తారీఖు ఈ రోజు మళ్ళీ వచ్చినాం. సార్, ఫీవర్ తగ్గలే, ఏం తగ్గలే అని వచ్చినాం. సిఆర్బి, సిబిపి అని రెండు టెస్టులు రాసిండు. రెండు టెస్టులు రాసి చేపించుకొని రాబో. ఈ టెస్టులలో నాకు కొంచెం డౌట్ వస్తుంది, డెంగ్యూ జ్వరం టెస్ట్ చేపి అని అన్నాడు. టెస్ట్ చేపి అని చెప్పి ఫీజు కట్టుకుని అన్ని కట్టేసుకున్నాను. టెస్ట్ కానీ పంపించేసి రిపోర్ట్ వచ్చింది, డెంగ్యూ పాజిటివ్ వచ్చింది. ఇందులో 2-3 రోజులు అడ్మిట్ కావాలి మీరు, బాబుకు ఉందని అన్నాడు. నేను అంటే నేనేమన్నా, సార్ నేను అడవుడు వచ్చేసిన, ఈ డెంగ్యూ ఇలా టెస్ట్ చేయాలని నాతో ఇప్పుడు కాదు, అడ్మిట్ కావాలంటే రేపు అని నేను వస్తా అంటే రేపు అన్నం తినకుంటే రేపు తీసుకొని రండి, అడ్మిట్ అయితే చేయాలి మీరు, డెంగ్యూ ఉందని చెప్పేసి. సరే సార్, నాకు డెంగ్యూ అంటే నేను ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ ఉండు, అక్కడ నాకు ట్రీట్మెంట్ చేయించుకుంటా, ఏమైనా మెడిసిన్ ఉంటే రాసివ్వండి సార్ అని చెప్పిన. అట్లా కూడా ఏమన్నా బయటికి ట్రీట్మెంట్కు నేను ఇయ్యను, ఎవరికి రాసివ్వను, నేను ఇయ్యను బయటికి అన్నాను.
దగ్గరికి.
బయటికి అన్నప్పుడు నేనేం చేసిన, సరే సార్ నా రిపోర్ట్ ఇచ్చాను తీసుకున్నా. తీసుకున్న తర్వాత నాకు ఫ్రెండ్, ఇలాంటి ఫ్రెండ్ వాడు కిట్ ఇచ్చినా నీకు అని అన్నాడు. నాకు తెలియదు సార్ అప్పుడు కిట్టు వరకు, అప్పటి వరకు కిట్ ఉందా అంటే కిట్ ఇలా అన్నాడు. లోపలికి పోయి కిట్ అడిగిన, నాకు కిట్ ఇవ్వండి సార్ ఇలా డెంగ్యూ జ్వరం అంటే, ఆడికి పోయిన తర్వాత టెస్ట్ దగ్గర ఏమన్నాడు, కిట్టు హాస్పిటల్కి పంపిస్తా అన్నాడు. హాస్పిటల్కి వచ్చి అడిగితే ఏమన్నాడు, కిట్టు అక్కడనే ఉంది టెస్ట్ దగ్గర అన్నాడు. ఆ టెస్ట్ దగ్గరకు పోయి అబ్బాయి నేను ఆయన ఎమ్మటి ఫాలో అయ్యేసరికి లోపలికి పోయేసరికి కిట్టు వేరే కిట్టు రాసిచ్చాను సార్, నాకు ప్రెగ్నెంట్ కిట్ అనేది రాసిచ్చాను, ఇది మీ అబ్బాయి దాన్ని. ఈ కిట్టు తీసుకొని నేను వేరే దగ్గరకు పోయినా, రవి డయాలసిస్ సెంటర్ కానీ పోయి టెస్ట్ చేపిస్తే అక్కడ డెంగ్యూ జ్వరం లేదని రిపోర్ట్ ఇచ్చింది సార్. ఇక్కడనేమో ఉందని ఇచ్చేసారు లౌక్యశ్రీల, ఇక్కడనేమో లేదని ఇచ్చేసినారు.
ఇప్పుడు బాబు కండిషన్ ఎట్లుంది? మంచిగా ఉందా? బాబు మంచిగా ఉంది కదా?
ఇప్పుడు సార్ ఏమంటుండు అడిగితే, మీరు మా దగ్గర మళ్ళీ టెస్ట్ చేయించుకోండి, పాజిటివ్ వస్తే చూద్దాం మళ్ళీ అని అంటుండు.
ఒక్క నిమిషం. ఏ రిపోర్ట్ నేను మాట్లాడుతున్నాను. నేను డాక్టర్ రాజేష్ని, పీడియాట్రిషియన్.